ఎక్కడ ఉన్నా ఎవరిని వదలబోం. పార్టీ నాయకుల సమావేశంలో జగన్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా వైసీపీ సానుభూతి పరులను ఇబ్బంది పెడుతున్న పోలీసుల పేర్లు రాసి పెట్టండి అని జగన్ చెప్పడం హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యాఖ్యలపై పోలీస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మన కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న పోలీస్ అధికారుల పేర్లు రాసుకోండి, ఎవరిని వదలం, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే విడిచిపెట్టం, అధికారంలోకి వచ్చాక వారిని చట్టం ముందు నిలబెడతామని వైసీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ కమెంట్స్ పై ఇప్పుడు ఏపీ పోలీస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేవలం వైసీపీని ప్రేమించినందుకు, పార్టీని అభిమానించినందుకు కార్యకర్తలు పడుతున్న బాధను చూశాను. అందుకే జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు అత్యంత ప్రాధాన్యమిస్తా. ఈరోజు చంద్రబాబు పోలీసులు చేస్తున్నది దుర్మార్గం. వారు ఏదైతే విత్తనం వేస్తున్నారో రేపు అదే పెరుగుతుంది. అందుకే ఈరోజు దౌర్జన్యాలు చేస్తున్న అధికారులు, పోలీసులు ఆ రోజు ఎక్కడున్నా రిటైర్ అయినా సరే సప్త సముద్రాల అవతల ఉన్నా వదిలిపెట్టం, అది మామూలుగా ఉండదు అని జగన్ వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను చూశాక నేను ఒకటే చెబుతున్నాను, ఇప్పుడు బాధపడుతున్న కార్యకర్తలకు పూర్తి న్యాయం చేస్తాను. ఈరోజు తప్పుడు కేసులు, తప్పుడు సాక్ష్యాలు, సంబంధం లేకున్నా కేసుల్లో ఇరికిస్తున్నారు. ఇలాంటి రాజకీయాలు గతంలో ఏనాడు చూడలేదు. చంద్రబాబు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే ఆయన ప్రజల్లో చులకనయ్యారు, హామీలు అమలు చేయడం లేదు. దీంతో ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతోంది. కాబట్టి ఎవరూ ప్రశ్నించకూడదని రాష్ట్రంలో భయానక పరిస్థితి సృష్టిస్తున్నాడు అని జగన్ వ్యాఖ్యానించారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా ప్రజల్లో వ్యతిరేకత కనిపించినా వెంటనే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఒకరోజు తిరుపతి లడ్డు అంటారు, ఇంకో రోజు సినీ నటి కేసు అంటారు. చూస్తుండగానే ఏడాది గడిచింది. కళ్ళు మూసుకుని తెరిస్తే మూడేళ్లు గడుస్తాయి. మనం గట్టిగా నిలబడి మూడేళ్లు ఇలాగే పోరాడితే ఆ తర్వాత వచ్చేది ఖచ్చితంగా మన ప్రభుత్వమే. ఇప్పుడు మిమ్మల్ని వేధిస్తున్న వారెవ్వరిని వదిలిపెట్టబోము అని జగన్ స్పష్టం చేశారు. జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు అటు రాజకీయ నాయకుల్లో ఇటు పోలీసు వర్గాల్లో చర్చకు దారితీశాయి. గతంలో కూడా జగన్ కొందరు పోలీసు అధికారుల పేర్లు చెప్పి మరీ వార్నింగ్ ఇచ్చారు. కానీ నేరుగా పేర్లు రాసి పెట్టండి, తర్వాత వాళ్ళ సంగతి చెబుతామని ఎప్పుడూ అనలేదు. దీంతో పోలీసుల్లో జగన్ కమెంట్స్ పై చర్చ జరుగుతోంది. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో పనిచేసే ఎస్ఐ, సిఐ, డిఎస్పీ స్థాయి అధికారులు దీనిపై చర్చించుకుంటున్నారు. జగన్ చేసిన ఈ కమెంట్స్ వైసీపీలో జోష్ నింపాయని ఆ పార్టీ సీనియర్ నేత ఒకరు చెప్పారు. వాస్తవానికి క్షేత్రస్థాయిలో మా పార్టీ కార్యకర్తలు, నాయకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే చాలా మందిపై తప్పుడు కేసులు నమోదు చేశారు. చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వైసీపీ సానుభూతి పరులను ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ జగన్ దృష్టికి తీసుకువెళ్ళాం, వారికి మనం అండగా నిలుద్దామని జగన్ హామీ ఇచ్చారు అని ఆ సీనియర్ నేత హిందుస్థాన్ టైమ్స్ తెలుగు ప్రతినిధితో మాట్లాడుతూ చెప్పారు.